ఎట్టకేలకు మోడీ సర్కార్ అనుకునేది సాధించాడా అంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకంటే ముందస్తు ఎన్నికలు రాబోతున్నాయని దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నారు. కానీ ఈ టర్మ్లో మటుకు తప్పకుండా ముందస్తు ఎన్నికలు అనేది చాలా పెద్ద అవసరము. మన దేశానికే దేశ భవిష్యత్తు మార్చే విధంగా ఉంటుంది. ముందస్తు ఎన్నికలు కూడా జరిగితే కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఇలా జరిగినట్టయితే కూడా దేశంలో ఆర్థిక పరిస్థితి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎప్పటికీ రావు. కొంచెం భారత్కు మేలు చేకూరుతుంది, ఆర్థికంగా కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు అవుతుందని కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఈరోజు అయితే కూడా ఒక అడుగు ముందు పడిందని చెప్పుకోవాలి. పార్లమెంట్లో ఈరోజు దానికి సంబంధించి జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు కూడా పూర్తిగా కూడా మూడంతు మెజారిటీ ఉండాలని చెప్పారు. కానీ ఆ తర్వాత వచ్చేసి ఓటింగ్ శాతం చూసిన తర్వాత ఓట్ల పూర్తిగా 269 మంది బీజేపీ సర్కారుకు మద్దతు తెలపగా, అదేవిధంగా 198 మంది మట్టుకు వ్యతిరేకంగా ఓటేశారని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఎట్టకేలకు మెజారిటీ అయితే బీజేపీకి ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం దానికి క్లియర్ కట్గా మెజారిటీ ఉంది కాబట్టి బిల్లు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత అనేక మంది విమర్శించారు. మహారాష్ట్ర ఎంపీలు కావచ్చు, అదేవిధంగా చాలా కాంగ్రెస్లో ఉంటున్న ఇతర ఎంపీలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఒక రకంగా కూడా. కానీ కేంద్ర ప్రభుత్వానికి అయితే కూడా ఏదైతే ప్రాంతీయ పార్టీలు కొన్ని పార్టీలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ కావచ్చు, అదేవిధంగా టీడీపీ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న అనేక పార్టీలు తెలంగాణలో నుంచి కూడా బీఆర్ఎస్ కూడా మద్దతు తెలిపినట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఇంత ఎత్తున కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉండగా ఈ బిల్లు అయితే కూడా ఎట్టకేలకు పాస్ అవుతుంది. తప్పకుండా వచ్చేసి 2025 కానీ 26 కానీ 27 కానీ ప్రత్యక్ష ఎన్నికలు రాబోతున్నాయి. అంటే అసెంబ్లీ స్థానాలు, ఎంపీ స్థానాలు ఒకేసారి ఎన్నికలు జరగబోతున్నాయని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి దీంతో రకరకాలుగా వినిపిస్తున్నాయి. ఒకవేళ జనరల్గా ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి, తర్వాత ఏదైతే ఈ మధ్యకాలంలోనే ఒక సంవత్సరంలోనే ఎలక్షన్లు ఉంటాయి, 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు ఉంటాయి కొంతమందికి. సో కాబట్టి అలాంటి వారికి ఎలా న్యాయం చేస్తారు ఏంది అనేది కూడా దీనికి సంబంధించి ఒక పెద్ద చర్చ తేబోతున్నారు. దీనికి సంబంధించి ఎలా ఉంటుంది, రూలింగ్ ఎలా ఉంటుంది, ఏంటి, దీనికి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక చర్చగా నడవబోతుంది. సో కాబట్టి ఎన్నికలు ఎప్పుడన్నా రాని కానీ పార్టీలు అయితే సిద్ధంగా ఉన్నాయా అంటే అవునని చెప్పుకోవాలి. కానీ ఈరోజు 198 మంది వ్యతిరేకంగా ఓటు వేయడానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించాలి కనుక తప్పకుండా ఏదైతే అధికార పార్టీలు ఉంటాయో అధికార పార్టీ ఏం చేసినా కూడా తల ఉంచడం అనేది సబబమైంది కాదు. సో కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా మనసులో ఎక్కడో ఒక దిక్కు అయితే కూడా తప్పకుండా జమిలీ ఎన్నికలకు వెళ్ళాలి, ముందస్తు ఎన్నికలకు వెళ్తే కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పోతే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కదా అని ఆశ అయితే కొంతమందికి ఉండొచ్చు. కానీ ఉన్నప్పటికీ కానీ వాళ్ళు ఏదైతే ప్రతిపక్ష పాత్ర పోషించాలి కనుక తప్పకుండా వాళ్ళైతే కూడా ఇంటర్నల్గా మద్దతు ఉన్నా కూడా బయటికి కూడా ఇది చాలా ఈ వ్యవస్థ జమిలీ ఎన్నికలు అనేది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది దీనికైనా మద్దతు తెలిపితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి భారత్లో. వచ్చేసి కేవలం వచ్చేసి కేంద్రపాలిక ప్రభుత్వాలకు మాత్రమే, పార్టీలు కేంద్రపాలిత పార్టీలకు మాత్రమే ఇది మంచి జరుగుతుంది. కానీ ప్రాంతీయ పార్టీలను అంతం చేసే విధంగా ముందుకెళ్తుంది. సో కాబట్టి ఈ నిర్ణయంలో చాలా లొసుకులు ఉన్నాయి. దీనిలో చాలా పెద్ద ఎత్తున మార్పులు జరపాలి. సో కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. దీనికి మద్దతు తెలపము అని కూడా కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర ఎంపీలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున కొంతమంది అయితే కూడా విమర్శించడం జరిగింది. సో కాబట్టి ఈ బిల్లులో తప్పకుండా పాస్ అవుతుందా లేదా అనేది ఇంకో విషయం. కానీ ఎట్టకేలకు బీజేపీ ఏది అనుకుంటుందో అది ఎవరినైనా దానికి మద్దతు తెలిపే విధంగా వాళ్ళు చేయగలరనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది ఇక్కడ.